నమస్తే, welcome to N H T V. Sanatana Dharma పరిరక్షణ గత రెండు వారాలుగా దేశవ్యాప్తంగా ఇదే అంశాన్ని గురించిన చర్చ జరుగుతోంది. దీంట్లో భాగంగానే ఏపీ డిప్యూటీ సీఎం అలాగే జనసేన అధినేత pawan kalyan తిరుపతి వేదికగా ఒక పిలుపునిచ్చారు. వారాహి డిక్లరేషన్ విడుదల చేశారు. ఈ డిక్లరేషన్లో భాగంగా కొన్ని కీలకమైనటువంటి అంశాల గురించి వారు ప్రస్తావించారు. దీంట్లో సనాతన ధర్మం ప్రమాదంలో ఉంది, ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం నేను ప్రాణత్యాగానికైనా సిద్ధం అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ప్రభుత్వాలకు అతీతంగా, రాష్ట్రాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాల్సినటువంటి అవసరం ఉంది అని ఆయన హిందువులందరికీ పిలుపునిచ్చారు. దీంట్లో నేనే ముందుంటానని చెప్పి కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ వారాహి డిక్లరేషన్లో కీలకమైనటువంటి అంశాలేంటి, వీటి సాధ్యాసాధ్యాలేంటి అనే అంశాన్ని గురించి మనం కాస్త విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు ముదిగొండ శివప్రసాద్ గారు, చారిత్రక నవల చక్రవర్తి, పరిశోధకులు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
మనము గత కొంతకాలంగా ఈ అంశం గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, మీరు కూడా చూస్తూనే ఉంటారు పేపర్లలో, న్యూస్ ఛానల్స్లో కూడా. ఈరోజు pawan kalyan మాట్లాడినటువంటి మాటలలో మీకు ఏం కనిపిస్తుంది? కేవలం ఒక రాష్ట్రంలో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది ఒకటి కావాలని చెప్పి చెప్పడం జరిగింది. మీ వ్యూస్ ఏంటి ఈ సబ్జెక్టుకి సంబంధించి?
ముందుగా ఈ ఛానల్ ను వీక్షిస్తూ ఉన్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి దసరా శుభాకాంక్షలు, చిన్నపిల్లలందరికీ కూడా ఆశీస్సులు. ఇప్పుడు నేరుగా మనం టాపిక్ లో కనుక వచ్చినట్లయితే, తిరుమల స్వామివారి యొక్క పాదపద్మాల దగ్గర, అంటే తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం సుప్రసిద్ధ విశ్వవిఖ్యాత నటుడు pawan kalyan గారు సనాతన డిక్లరేషన్ అని ఒక ప్రకటనను చేశారు. దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతూ ఉన్నది. ఈ డిక్లరేషన్ లో వారు చెప్పినటువంటి అంశాలు ఏమిటి, అందరి సాధ్యాసాధ్యాలు ఏమిటి, అసలు ఈ రకంగా వారు ఒక డిక్లరేషన్, డిక్లరేషన్ అంటే ఒక ప్రకటన, దాన్ని చేయడానికి కావలసినటువంటి అవసరం, రిలవెన్స్ ఏమిటి అన్న విషయాన్ని గురించి తప్పనిసరిగా భారతీయులందరూ కూడా చర్చించవలసినటువంటి అవసరం ఉన్నది. మొదటి విషయం ఏమిటంటే, గత కొంతకాలంగా తిరుమలలో అందరూ పరమ పవిత్రంగా భావించేటటువంటి లడ్డు కల్తీ అయింది అన్నటువంటి వివాదం తెర మీదకి వచ్చింది.
అవును,
దీనిపై సుదీర్ఘమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. భారతీయులందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు మనసులో. ఆ లడ్డూలో వనస్పతి, వనస్పతి అంటే సోయాబీన్ ఆయిల్ కానివ్వండి, పామ్ ఆయిల్ కానివ్వండి, సన్ఫ్లవర్ ఆయిల్ కానివ్వండి, కాటన్ సీడ్స్ కానివ్వండి, ఇక కొన్ని ఎల్ఏఆర్డి లార్డ్, ఎల్ఏఆర్డి లార్డ్ అంటే L T tallow, T A L L O W tallow అంటే పంది మాంసము, తర్వాత ఎద్దు మాంసము, తర్వాత కాడ్ ఆయిల్ చేప నూనె, ఇవన్నీ కలిపారు అన్నటువంటిది ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది. ఇది పూర్తిగా విచారణలో అన్ని విషయాలు బయటకు వస్తాయి.
అవును
ఈ విషయాలన్నీ విచారణ జరుగుతున్నది, ఇప్పుడు ఆ ప్రాసెస్ లో ఉన్నది కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయి. ఈ సందర్భంగా మొత్తం తిరుపతిని ప్రక్షాళన చేయాలి అన్నటువంటిది ఒక అంశం బయటకు వచ్చింది. అంటే ఒక లడ్డు అన్నటువంటిదే కాదు, పదివేల రూపాయలు పెట్టి టికెట్ కొనటం దర్శనానికి, ఏదో ఫిలిం ఫిలిం సినిమా యాక్టర్లో టాప్ ఫిలిమ్స్ ఉంటాయి అందులో లాగా టికెట్ కొనుక్కోవటం, దానికి ఐదు వందల రూపాయలకే రిసీట్ ఇవ్వటం, ఇంకా అన్యమత ప్రచారం అక్కడ జరగటం, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ లో హిందువుల పేర్లు పెట్టుకొని క్రిస్టియన్స్ అక్కడ ఉద్యోగాలు చేయటం, ఇలా చాలా చాలా అంశాలు ఉన్నాయి.
అవును
వీటన్నింటితో పాటు ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలుగా నాలుగు వందల దేవాలయాలు సుప్రతిష్ఠితమైనటువంటి ఆలయాలతో పాటు అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి విగ్రహాలన్నీ కూడా ఇంక్లూడింగ్ శ్రీకాకుళంస్ రామతీర్థం శ్రీరామచంద్రుల వారి యొక్క విగ్రహం ధ్వంసం చేయబడ్డది.
అవును.
ఇవన్నీ కూడా కారణాలండి. వీటి మీద ఇప్పుడు చర్చ జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్లో.
అయితే ఓకే
ఈ నేపథ్యంలో pawan kalyan గారు ఈ డిక్లరేషన్ ను మన ముందు అనగా సమాజం ముందు పెట్టారు. ఈ డిక్లరేషన్ లో వారు చాలా అంశాలు ప్రస్తావించారు. ఒక అంశం కాదు, చాలా ఉన్నాయి. వన్ టూ త్రీ ఫోర్ ఇలా చెప్పుకుంటూ పోతే సనాతన ధర్మం మీద దాడి జరుగుతున్నది. సనాతన ధర్మం అనేది it is it is an eternal truth, సత్యమేవ జయతే, దీన్ని సనాతన ధర్మం అంటారు. Sun rises in the east, దీన్ని సనాతన ధర్మం అంటారు. ఇది భారతీయులకు వేల వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒకనొక ధర్మం. ఈ సనాతన ధర్మం మీద దాడి ఎవరెవరు చేస్తున్నారు? రాజకీయ నాయకులు చేస్తున్నారు. తమిళనాడులో ఉన్నటువంటి ద్రవిడ పార్టీలు చేస్తున్నాయి. రాముడి మెడలో చెప్పులు వేసి ఊరేగించారు. రామ ఆర్యన్ అన్నారు. ఆర్యన్ అంటే మరి తెల్లగా ఉండాలి కదా, రాముడు నల్లగా ఉన్నాడు కదా, కృష్ణుడు నల్లగా ఉన్నాడు కదా, నల్లగా ఉండేవాళ్ళందరూ ద్రవిడియన్స్ కాదా అని pawan kalyan గారు చక్కగా లాజికల్ గా ప్రశ్నించారు. It is a logical అంటే తార్కికమైనటువంటి ప్రశ్న. అంటే రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి దుర్మార్గమే కానీ మెకాలే విద్యా విధానం ఆధారంగా ఇట్లా సమాజాన్ని విభజించడం కోసం ఈ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి దుర్మార్గమే కానీ ఇందులో ఎటువంటి సత్యము లేదు. సనాతన ధర్మం అన్నటువంటిది శాశ్వతమైనది కాబట్టి దాన్ని రక్షించాలి అని pawan kalyan గారు ఒక ప్రకటన చేశారు.
ఓకే అయితే ఇంకొక మాట కూడా అన్నారు శివప్రసాద్ గారు. ఆయన ముస్లింలను చూసి నేర్చుకోండి, ముస్లిం సమాజాన్ని చూసి నేర్చుకోండి, వాళ్ళలో ఉన్నటువంటి ఐక్యత మన దగ్గర లేదు, లేదు కాబట్టి ఈ రోజున హిందువులకి ఈ దుస్థితి వచ్చింది అనేటువంటి మాట కూడా మాట్లాడారు. చాలా సాహసోపేతమైనటువంటి మాటగానే చూస్తాను నేనైతే. ఈ ఇది ఎలా అర్థం చేసుకోవాలి? ఈ మాట ఎప్పటి నుంచో వినిపిస్తోంది. హిందువులలో మన దాకా వస్తే కానీ తెలియదు, పక్కవాడు ఏమైపోతే మనకెందుకులే, మన ఇంటికి వస్తే మనం చూసుకుందాం అనేటువంటి ఈ నిర్లక్ష్య ధోరణి ఎక్కువగా ఉంటుంది అనేది చాలా ఒక విమర్శ ఉంది. మీరేమంటారు?
ఇప్పుడు ఈ తిరుపతి లడ్డూ గురించి అందరూ బాధపడుతున్నారు, కానీ ఎంతమంది బయటకు వచ్చారు అది ఆలోచించండి. నూరు కోట్ల మంది హిందువులలో ఎంతమంది పీఠాధిపతులు ధైర్యంగా బయటకు వచ్చారు? ఎన్ని సమాజాలు, హిందూ సమాజాలు బయటకు వచ్చి దీన్ని ప్రతిఘటించాయి? ప్రతివాడు ఇంట్లో కూర్చుంటున్నాడు, టీవీ మీద కూర్చుంటున్నాడు, బాధపడుతున్నాడు. కాబట్టి హిందువుల్లో సమైక్యత లేదు అనేటువంటిది మళ్ళీ కొత్తగా మనం ఇవాళ చెప్పక్కర్లేదు. It is evident and Hindus are not united. That is the cause for the downfall of this nation right from times immemorial. చాలా కాలంగా హిందువులలో సమైక్యత లేకపోవడం వల్లనే ఈ జాతి పతనమైంది అన్నటువంటిది ఒక సుస్పష్టమైనటువంటి విషయం. టెంపుల్ అంటే ఏమిటో pawan kalyan గారు చక్కని నిర్వచనం ఇచ్చారు. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, టెంపుల్ అంటే అదొక ఆధ్యాత్మిక కేంద్రం, అదొక కల్చరల్ సెంటర్, అదొక ఆర్ట్ అనగా కళాత్మకమైనటువంటి కేంద్రం, అదొక ధ్యాన కేంద్రం. ఈ సర్వ సమగ్రమైనటువంటిది మొత్తం కలిస్తేనే దాన్ని మనం ఒక టెంపుల్ గా భావించుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇవాళ మన టెంపుల్స్ లో కొరబ కొరవడ్డాయి. అంటే ఇవన్నీ కూడా తిరిగి పునరుద్ధరించడం కోసం ఆల్ ఇండియా లెవెల్లో సనాతన బోర్డ్ అంటే ఒక తిరుపతికి మాత్రమే కాదు, ఒక్క ఆంధ్రప్రదేశ్కు మాత్రమే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయాలను ప్రక్షాళన చేసి ఈ దేవాలయాల మీద ఇతరుల యొక్క అజమాయిషీని తొలగించాలి అని pawan kalyan గారు ప్రతిపాదించడం చాలా సమంజసంగా ఉంది.
అవును,
ఇంకొక విషయం చెప్తాను. ఈ తిరుపతిలో ఉన్నటువంటి అధికారులు ఎవరు? క్రిస్టియన్స్. మరి వక్ఫ్ బోర్డులో హిందువులు ఉన్నారా అండి? వక్ఫ్ బోర్డు అన్నప్పుడు అది రిలీజియస్ పార్టే కదా, అందులో హిందువులు ఉండరు, ముస్లింలు మాత్రమే ఉంటారు.
లేరు.
మరి క్రిస్టియన్ చర్చెస్ లో మరి హిందువులు ఉన్నారా? లేరు కదా. మరి హిందూ టెంపుల్స్ లో తిరుపతి లాంటి సుప్రసిద్ధమైన దేవాలయాల్లో కూడా క్రిస్టియన్స్ ఎట్లా అధికారంలో ఉన్నారు అని pawan kalyan గారు సూటిగా ఉదాహరణలతో ప్రశ్నించారండి.
అవును. అయితే ఇప్పుడు ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది దేశవ్యాప్తంగా ఒకటి ఉండాలి అని చెప్పడం జరిగింది. చాలా మంచి ఆలోచన. అయితే ఈ బోర్డులో ఎవరు ఉండాలి, దాన్ని ఎవరు అంటే దానికి ఒక ఎవరెవరు సభ్యులుగా ఉండాలి, కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో ఉంటుందా లేకపోతే అది ఒక అటానమస్ బాడీలా ఉంటే బాగుంటుందా, దీనికి సంబంధించి విధి విధానాలు ఎలా ఉంటే బాగుంటుంది, మీ మీ ఐడియా ఏంటి, దానికి ఏమైనా ఒక రోడ్ మ్యాప్?
ఈ విధి విధానాలన్నీ క్రమంగా రూపొందిస్తారు. ఈ పీఠాధిపతులు, మతాధిపతులు అందరూ కలిసి కూర్చొని ఈ విధి విధానాలన్నీ రూపొందిస్తారు. రాజకీయాలకు అతీతంగా మాత్రం ఉండాలి.
సార్ మీరు రిలాక్స్డ్గా కూర్చోండి.
ఎందుకంటే ఇప్పుడు టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు ఇవన్నీ పొలిటికల్ అపాయింట్మెంట్సే, ఇవాళే కాదు, right from the starting beginning. అంటే ఆ బోర్డు పుట్టినప్పటి నుంచి కూడా ఎవరెవరికైతే కాస్త ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో వాళ్ళు అందులో బోర్డులో మెంబర్లుగా వేయించుకోవడం, వాళ్ళు దర్శనాల కోసం ఏదో పైరవీలు చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. పాలక మండలిలో ఉన్న వాళ్ళందరూ కూడా దేవతలు అని చెప్పలేము. వాళ్ళకి పొలిటికల్ పొలిటికల్ మైలేజ్ ఉన్నది కాబట్టి దానివల్ల వాళ్ళు అందులో సభ్యులుగా ఉండటం అన్నటువంటిది జరుగుతూ ఉన్నది. పాలక మండలిలో ఉండవలసిన వాళ్ళు ధర్మకర్తృత్వ మండలిలో ధర్మాధికారులే ఉండాలి. అంటే పీఠాధిపతులు, మతాధిపతులు, హిందూ ధార్మిక సంస్థలకు అధిపతులైన వాళ్ళు, సెక్రటరీలు. ఇప్పుడు మనకు చాలా పీఠాలు ఉన్నాయి కదా భారతదేశంలో.
అవును,
అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఆ దేవాలయాలు సరిగ్గా ఉండగలుగుతాయి. అది లేనప్పుడు ఏమైపోతుంది? కమర్షియల్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మొదట్లో స్పిరిచువల్ సెంటర్ గా ఉండేది ఆ టెంపుల్. స్పిరిచువల్ టెంపుల్ అల్లా కూడా తర్వాత కాలంలో ఏమైపోయిందండి? అది మెల్లగా టూరిస్ట్ సెంటర్ అయిపోయింది. టూరిస్ట్ సెంటర్ అల్లా నెక్స్ట్ తర్వాత దశలో ఏమైపోయింది? అది వ్యాపార కేంద్రంగా మారిపోయింది, కమర్షియల్ సెంటర్ గా మారిపోయింది. కమర్షియల్ సెంటర్ అల్లా ఇవాళ ఏమైపోయిందంటే కరప్ట్ సెంటర్ గా మారిపోయింది. జస్ట్ మనీ మింటింగ్ మిషన్, అదొక ఏటీఎం అన్నమాట రాజకీయ నాయకులకు. డబ్బును దేవుడి పేరు చెప్పుకొని దోచుకోవాలి. ఒక తిరుపతి గురించే కాదండి, మిగతా టెంపుల్స్ గురించి కూడా మనం, అవునండి, అన్ని అన్నింటి గురించి కూడా ఆలోచించాలి.
పెద్ద పెద్ద దేవస్థానాలు అన్నింటిలో కూడా అదే పరిస్థితి.
pawan kalyan గారు స్పష్టంగా చెప్పినటువంటి విషయం, వారు చాలా కోట్ చేశారు. ముఖ్యంగా తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ఏవైతే ఉన్నావో ఆ దుర్మార్గాలన్నిటి మీద ఆయన నిర్మోహమాటంగా పేరు పెట్టి వాళ్ళను ఖండించాడు. రాముణ్ణి అవమానించినటువంటి మీ రాజకీయాలు ఎంత దుర్మార్గం అని స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. మనకు స్వతంత్ర వీర సావర్కర్ ఎంత గొప్పవాడండి, ఆయన లేకపోతే అసలు ఫ్రీడమ్ స్ట్రగుల్ ఉందా? నేతాజీ సుభాష్ చంద్రబోస్, స్వతంత్ర వీర సావర్కర్, వీళ్ళను ఎన్నెన్ని రకాలుగా అవమానించారు. Even today for this sake of political mileage, రాజకీయ ప్రయోజనాలు పొందడం కోసం ఇవాళ కూడా వాళ్ళని అవమానిస్తున్నారంటే ఎందుకు? ఆయన హిందూ మహాసభ అనే పార్టీని స్థాపించాడు. ఎవరు? సావర్కర్ గారు. నిజానికి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడిని తీసుకున్నా వాళ్ళందరికన్నా కూడా Savarkar, Netaji Subhash Chandrabose, Balagangadhar Tilak, they are the greatest people in our Indian history. కాబట్టి ఏం జరుగుతున్నదంటే రాజకీయ లబ్ధి కోసం హిందువులను మాత్రమే తిట్టడం. This is called selected secularism. Secularism అంటే సర్వమత సమానత్వం, కానీ హిందువులను తిట్టడం సెక్యులరిజం అని ఇవాళ ఒక ప్రచారం లోపలికి వచ్చింది. దీన్ని మనం చాలా కాలంగా గమనిస్తూ ఉన్నాం. దీనికి బలం ఇచ్చేటటువంటి వాళ్ళు కూడా భారతదేశంలో చాలా మంది పెద్ద సంఖ్యలో వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారు అన్నటువంటిది సుస్పష్టం.
శివప్రసాద్ గారు, pawan kalyan గారు మాట్లాడుతూ రీసెంట్గా వచ్చినటువంటి కోర్టు తీర్పుని కూడా, కోర్టు వ్యాఖ్యల్ని కూడా ఆయన కోట్ చేయడం జరిగింది. నవడేస్ కోర్టులు కూడా హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడుతున్న వాళ్ళని కాకుండా సనాతన ధర్మాన్ని అంతం చేయాలనుకున్నటువంటి వాళ్ళకే ఫేవర్గా లేదా అనుకూలంగా తీర్పులు వస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, ఇది నిజంగా శోచనీయము అనేటువంటి మాట కూడా మాట్లాడడం జరిగింది. ఇది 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 కూడా ఎందుకంటే కోర్టుల పరిధుల గురించి జనరల్గా ఎక్కువ మంది మాట్లాడరు, అది మళ్ళీ రకరకాల పరిణామాలకు దా లీగల్ కాన్సిక్వెన్సెస్ అవన్నీ ఉంటాయి కాబట్టి అది కూడా ఆయన చాలా ధైర్యంగా మాట్లాడడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు pawan kalyan గారు చాలా ధైర్యం కల కలిగిన వాడు, అందులో అనుమానం ఏమీ లేదు. Is a very bold man, చాలా ధైర్యవంతుడు.
Warrior.
అయితే ఇక్కడ కోర్టుల విషయంలో మనం జోక్యం చేసుకోకూడదు. జోక్యం చేసుకుంటే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు వాళ్ళు. ఆ కోర్టు ధిక్కారం అన్నటువంటిది అది ఒక నేరం కిందకు వస్తుంది. కాబట్టి కోర్టుల విషయంలో ఆ న్యాయమూర్తులు, ఇది హిందూ దేశం అన్న విషయం మర్చిపోకూడదు. ఇక్కడ నూరు కోట్ల మంది హిందువులు ఉన్నారు ఇండియాలో. రూలింగ్ పార్టీ, ఇప్పుడు కేంద్రంలో ఉన్న రూలింగ్ పార్టీ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రూలింగ్ పార్టీ కానివ్వండి, భారతదేశంలో దాదాపు ఇరవై రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది. ఈ అధికారంలో ఉన్న బీజేపీ ప్రో హిందూ పార్టీ, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి హిందువులకు అన్యాయం జరిగేటట్లు ఎవరూ చూడరు.
ఎలాగైతే వక్ఫ్ బోర్డుకి ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో బోర్డులు ఉన్నాయో దేశవ్యాప్తంగా, అంటే దాంతో మనం పోల్చి చూడలేం, కానీ ఇది ఒక మంచి ఉద్దేశంతో అలాగా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఒక బోర్డు లాంటిది ఉండాలంటారా?
ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం రాష్ట్ర పరిధిలో ఒక నియంత్రణ ఉండటంతో ఉండటంతో పాటు మొత్తం కంట్రీ అంటే ఆల్ ఇండియా లెవెల్లో మొత్తం ఈ దేవాలయాలన్నింటినీ కంట్రోల్ చేసేటటువంటి ఒక అంబ్రిల్లా ఆర్గనైజేషన్ ఉండాలి. ఆ ఆర్గనైజేషను అటానమస్ కావచ్చు, ఇండిపెండెంట్ కావచ్చు. దీని మీద పొలిటికల్ పీపుల్కి నియంత్రణ ఉండకూడదు.
ప్రభుత్వ నియంత్రణ ఉండకూడదు.
ఉదాహరణకి ఆ ఇప్పుడు మన హిందూ దేవాలయాలు నాకు తెలిసినంత వరకు ఒక ఆంధ్రప్రదేశ్లోనే లక్ష ఎకరాల భూమి అన్యాక్రాంతం అయింది అని నేను విన్నాను.
ప్రభుత్వ నియంత్రణ ఉండాలంటారా ఉండకూడదంటారా?
ఇది అఫీషియల్ ఫిగరే. ఒక ఆంధ్రప్రదేశ్లోనే లక్ష ఎకరాల భూమి, ఈనాం భూములు కానివ్వండి, జాగీరు భూములు కానివ్వండి, దేవుడి యొక్క మాన్యాలు కానివ్వండి, ఇవన్నీ అన్యాక్రాంతాలైనాయి. ఈ అన్యాక్రాంతాలు చేసింది ఎవరు? నిస్సందేహంగా రాజకీయ నాయకులే. రాజకీయ నాయకులు కాకపోతే అన్యమతస్థులు. ఒకవేళ హిందువులు చేసిన దేవుడి భూముల్ని హిందువులు ఆక్రమించుకున్నా కూడా మనం, ఎందుకంటే దేవుడి డబ్బు కదా, దేవుడి భూములు, దేవుడి ఆభరణాలు, వాటిని తీసుకునే అధికారం మానవులకు లేదు. ఈ రకంగా ఒక ఒక విషయం చెప్తాను సార్, గుర్తుపెట్టుకోండి. ఒక తిరుపతి దేవాలయంలోనే కల్తీ జరిగింది అని మనం ఆరోపణ చేస్తున్నాం. మరి మిగిలిన దేవాలయాల మాట ఏమిటి?
చాలా ఉన్నాయిగా, సింహాచలము, విజయవాడ, చాలా ఉన్నాయి దేశవ్యాప్తంగా. వాటన్నిటిని టెస్టింగ్కి పంపించాలేమో మరి.
ఉన్నాయి కదా. మరి ఆ దేవాలయాల్లో ప్రసాదాలు ఎలా ఉన్నాయి మనకి తెలియదు. అసలు టెస్ట్ చేసిన వాడు లేడు. ఇవాళ గుజరాత్లో ఒక టెస్ట్ జరిగితే ఆ టెస్ట్ సరైంది సరైందేనా కాదా అన్నటువంటి ఈ రకమైన చర్చ ఇవాళ వస్తున్నది. మరి ఇన్ని వేల ముప్పై ఆరు వేల దేవాలయాలు ఎన్నో ఉన్నాయి కదా, ప్రముఖమైన దేవాలయాలు. ఈ దేవాలయాల్లో ఏ నూనెతో చేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి ఈవోల యొక్క ప్రవర్తన ఎట్లా ఉన్నది?
అయితే
దేవాలయాన్ని కమర్షియల్ సెంటర్స్ గా ఎందుకు మార్చారు? ఇది తప్పకుండా చర్చ చేయవలసిన సమయం వచ్చింది. ఇది ఒక్క తిరుపతికి మాత్రమే పరిమితం కాదు. మొత్తం ఇప్పుడు ఒక చిన్న మీకు ఒక ఉదాహరణ చెప్తాను. పద్మావతి మహిళా యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీ స్వామివారి అంటే వెంకటేశ్వర స్వామివారి డబ్బుతో నడుస్తుంది. ఆ యూనివర్సిటీలో ప్రిన్సిపాల్ ఉంటారు, వైస్ ఛాన్సలర్ ఉంటారు కదా.
వాళ్ళ రూముల్లోంచి వెంకటేశ్వర స్వామి, పద్మావతి ఫోటోలను తీసివేసి అక్కడ యేసు ప్రభు ఫోటోలను ఎందుకు పెట్టారు?
ఇలాంటివి చాలా జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. అయితే అయితే శివప్రసాద్ గారు,
కాదు, వెంకటేశ్వర స్వామి డబ్బుతో నడిచే దేవాలయంలో వెంకటేశ్వర స్వామి ఫోటోను తీసివేసి అక్కడ యేసు ప్రభు ఫోటో పెట్టడం ఏమిటి? ఇది దుర్మార్గం కదా.
చాలా అపచారం అది, దుర్మార్గం.
కార్వేటి నగరం అని ఉంది, కార్వేటి నగరం రాయలసీమలో. ఈ కార్వేటి నగరంలో వెంకటేశ్వర స్వామి వారి పుష్కరిణిలో వెంకటేశ్వర స్వామి వారి పుష్కరిణిలో మొన్న బాప్టిజం ఇచ్చారు. బాప్టిజం అంటే ఒక ఆయన తీసుకెళ్ళి ఆయన క్రైస్తవ మతుడుగా మార్చడం కోసం నీళ్లలో ముంచుతారు కదా, అది ఎక్కడ ముంచారు? కార్వేటి నగరంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ముంచారు. ఇప్పుడు నేను చెప్తాను మీకు అఫీషియల్ గా చెప్తున్నాను ఇన్ఫర్మేషన్, అథెంటిక్ ఇన్ఫర్మేషన్.
ఓకే,
ఇది ఒక చిన్న విషయం చెప్తున్నాను. మరి అక్కడ అంతర్వేదిలో రథం తగలబెట్టారు, మరి ఆ అంతర్వేదిలో రథం తగలబెట్టారు, రాజమండ్రిలో దేవాలయాలు కూల్చారు.
చాలా జరిగాయి, చాలా జరిగి జరిగే జగన్ పరిపాలనలో చాలా.
మరి ఆ విజయవాడలో దుర్గమ్మ గుడి దగ్గర ఆ రథాలకు ఉన్నటువంటి సింహాలు అలంకరణ వాటిని దొంగలు ఎత్తుకుపోయారు. మరి కలికాయ బిట్రగుంటలో వెంకటేశ్వర స్వామి వారి రథం కూల్చివేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే వరుసగా వస్తున్నాయి.
ఒకటి సరే, ఎక్కడో చోట మార్పు.
ఇన్ని దుర్మార్గాలన్నీ జరిగినప్పుడు, దేవుడి సొమ్మంతా కూడా వీళ్ళు దోచుకుంటున్నప్పుడు దీని మీద ప్రభుత్వాలు స్పందించి జాగ్రత్త తీసుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు దుర్మార్గులకు అండగా నిలిస్తే దేశం ఏమవుతుంది ఆలోచించండి.
ఒక్క రెండు విషయాలు రెండు విషయాలు
కాబట్టి సనాతన ధర్మం అన్నటువంటిది నిలబెట్టడం కోసం ప్రభుత్వాలు ప్రభుత్వాలకు అతీతంగా beyond the administration, this is the right time to bring out certain legislations. అంటే కొన్ని చట్టబద్ధమైనటువంటి శాసనాలు చేయటం, తర్వాత కొన్ని చట్టబద్ధమైనటువంటి బోర్డులను, అనగా కొన్ని నియతమైనటువంటి కొన్ని చట్టబద్ధమైనటువంటి కొన్ని కేంద్రాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది అన్న విషయం pawan kalyan గారు చాలా సుస్పష్టంగా చెప్పి, ఈ మెకాలే విద్యా విధానం వల్ల దేశం ఎట్లా ధ్వంసం అయిందో, ధర్మం ఏ రకంగా నశించిపోతున్నదో ఆయన చాలా సోదాహరణంగా చెప్పుకుంటూ వచ్చి భారతదేశంలో దేశభక్తిని ప్రేరేపింపవలసినటువంటి అవసరం వచ్చింది అన్న విషయాన్ని నిర్మొగమాటంగా ఆయన చెప్పారండి.
రెండు విషయాలు రెండు విషయాలు శివప్రసాద్ గారు, వాటిని చెప్పి మనం ముగిద్దాం. ఒకటి, ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటైన తర్వాత వీటిలో దీనికి సెపరేట్ అటానమస్ బాడీగానే ఉండాలా, లేదా కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వ నియంత్రణ లేకపోతే పర్యవేక్షణ ఏ మేరకు అవసరం ఉండాలా ఉండకూడదా? ఎందుకంటే ఎప్పటి నుంచో వినిపిస్తుంది
All these things will be worked out in course of time. Peethadhipatis and spiritual heads of the spiritual institutions, all they should they should come together and sit together and decide. అందులో ప్రధానమంత్రి గారు కూడా తమ సజెషన్ ఇస్తారు, రాష్ట్రపతి గారు కూడా తమ సజెషన్ ఇస్తారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు లేదా యూపీలో ఉన్న ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ సజెషన్స్ తీసుకుంటాం. ఇదిగో మీలాంటి మీడియా మిత్రులు కూడా సజెషన్స్ ఇవ్వవచ్చు, ఏం తప్పులేదు.
పర్యవేక్షణ అవసరమే.
They can take the decisions and suggestions of the Right thinking people, media people కూడా వాళ్ళ తమ అభిప్రాయాలను ఇవ్వచ్చు, లేదా నాలాంటి భక్తులు కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు లడ్డూ గురించి చర్చ వచ్చింది కాబట్టి ఇప్పుడు this is the right time. మొత్తం అసలు ఒకసారి ప్రక్షాళన చేయాలి జరుగుతున్నటువంటి దుర్మార్గాలు. అంటే ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి, ఒక్క సనాతన ధర్మ సభ అనే పేరుతో హిందూ టెంపుల్స్ ను మాత్రమే ప్రక్షాళన చేయటం కాదు. What about Christian churches? అక్కడ కూడా వ్యాపారం జరుగుతున్నది కదా. What about Waqf board, the richest అంటే భారతదేశంలో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి సంపన్నమైనటువంటి భూస్వామ్య వ్యవస్థ కలిగినటువంటిది వక్ఫ్ బోర్డు. కాబట్టి ఈ మసీదు, కానీ మసీదుల మీద మనకు అధికారం లేదు, ప్రభుత్వాలకు అధికారం లేదు, ఒక హిందూ టెంపుల్స్ మీదనే అధికారం ఉన్నది.
అవును,
ఇది లోపభూయిష్టమైనటువంటి చట్టం.
ఓకే okay,
అందువల్ల తప్పనిసరిగా అందరూ స్పందించి ఫుల్ ప్రూఫ్ అంటే లోపం లేకుండా ఒక చట్టం తీసుకొని రావాలి. ఇది this is the right step. Pawan Kalyan గారు ఇందాకనే చూచాను, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, జ్వరం వచ్చింది, అయినా అంత ధైర్యంగా బోల్డ్ గా ఆయన స్క్రీన్ హీరో మాత్రమే కాదు, రీల్, ఆ రీల్ అంటే సినిమా, ఆయన రీల్ హీరో మాత్రమే కాదు, real hero అంటే నిత్య జీవితంలో కూడా ఆయన హీరోయిక్ గా ముందుకు వచ్చాడు అన్న విషయం మనకు తెలుస్తోంది కదండి.
రియల్ హీరో. Okay, yeah,
ఆయన వారాహి డిక్లరేషన్ అని ఇచ్చాడు. ఈ వారాహి అన్నటువంటిది దశమహావిద్యలలో ఒక ముఖ్యమైనటువంటి విద్య, ఈమెను వారాహి అంటారు. ఈ వారాహి ఆయన యొక్క కులదైవం కాబట్టి ఆ పేరుతో ఆయన ఒక డిక్లరేషన్ ఇచ్చాడు. ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితం కాదు. This declaration should be a national declaration. మొత్తం భారత జాతికి చెందినటువంటి ఒక సనాతన, తమిళనాడులో ఒక ఆయన సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తాను అన్నాడు. I want to eradicate Sanatana Dharma because Sanatana Dharma is equal to dengue, corona and malaria.
అవును,
What happened? And that man has been chosen as the deputy chief minister of Tamil Nadu because he criticized Sanatana Dharma.
అదే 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 that is the sad part.
అంటే ఎవరు సనాతన ధర్మాన్ని తిడితే, నిందిస్తే, ఎగతాళి చేస్తే, అపహాస్యం చేస్తే వాళ్లకు పొలిటికల్ ఎలివేషన్ వస్తున్నది, వాళ్ళకు రాజకీయ లబ్ధి చేకూరుతున్నది. ఈ విషయాన్ని బాగా గుర్తుగా పెట్టుకు పెట్టుకోవాలి మనం. కాబట్టి సనాతన ధర్మాన్ని తిట్టడం అన్నటువంటిది ఒక ఫ్యాషన్ గా మారింది.
చాలా
అంటే సనాతన ధర్మం అంటే మరి హిందూ సమాజంలో లోపాలు లేవా అని మీరు అడగొచ్చు. ఉన్నాయి. ఏం క్రిస్టియన్ సమాజంలో లోపాలు లేవా? క్రిస్టియన్ సమాజంలో ఎన్నెన్ని లోపాలు, విచ్ హంట్ లేదా, ఇంక్విజిషన్ లేదా, క్రూసేడర్స్ తప్పులు చేయటం లేదా, జిహాదీ ఉగ్రవాదులు తప్పులు చేయటం లేదా? ఇవాళ మనం చూస్తున్నాం కదా war between Israel and Iran, ఇవాళ చూస్తున్నాం కదా పొలిటికల్ గా. కాబట్టి ప్రపంచంలో మానవుల్లో తప్పులు ఉంటాయి, వాటిని సరిదిద్దడం కోసం సనాతన ధర్మ అంటే అందులో ఋగ్వేదిక్ ఋగ్వేదం మనకి ఏం చెప్పింది? సంగచ్చధ్వం సంవదధ్వం సంభో మనాంసి జానతాం, అందరూ కలిసి జీవించండి అని ఋగ్వేదం మనకు చెప్పింది. సహనావతు అని ఋగ్వేదం మనకు బోధించింది. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం సత్యమేవ జయతే ఇవన్నీ సనాతన ధర్మం చెప్పిన నీతులు.
okay okay
వద్దండి మేము అబద్ధం చెప్తాం అంటారా? సత్యమేవ జయతే, ఇది సనాతన ధర్మం. సనాతన ధర్మాన్ని నిర్మూలించడం అంటే సత్యాన్ని నిర్మూలించడం అని అర్థం.
ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు pawan kalyan గారు. డెఫినెట్గా ఆయన లక్ష్యం నెరవేరాలి. ఇది కేవలం ఒక రాష్ట్రానికి పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా అలాంటి బోర్డు త్వరలోనే ఏర్పాటు కావాలని మనం అందరం కూడా కోరుకుందాం. శివప్రసాద్ గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు. Thank you so much. Thank you for joining us. Thank you very much. Tirupati వేదికగా pawan kalyan ఇచ్చినటువంటి పిలుపు మరి హిందువులను అందరినీ ఐక్యం చేస్తుందా? ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటులో కేంద్ర ప్రభుత్వం ఏ మేరకు చొరవ తీసుకుంటుంది? రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇది ఏర్పాటు కావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఆ దిశగా వడివడిగా అడుగులు పడాలని మనం కూడా కోరుకుందాం. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చా కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.